To another video. మరో కొత్త వీడియో అయితే మేము ముందుకు వచ్చేసినాం. ఈరోజు chicken చేస్తున్నాం మేము షెడ్ కాడ. వీడిని చూయింటారు పాత వీడియోలలో. కట్లు కావాలా, కట్లు కొట్టకొచ్చేదానికి పోతాము. వీడు ఆల్రెడీ కొడతానాడు, ఈడ చూపిస్తాను మీకు అది. వీడు గణేష్ ఇక్కడ కట్లు కొడుతున్నాడు. ఏడే మా షెడ్డు, షెడ్డు పక్కనే ఉంటే ఏడే కొడతాను. అన్నీ తేమ అయింది, వాన పడింది కదా, నానిపోయినాయి. నానిపి ఎంత మండుతాయో మండదో తెలియదు.
దా పుల్లలతో సహా తీసుకోండి, పుల్లలతో సహా ఎత్తుకోండి.
ఈ కట్లు అన్నీ కొట్టినాడు ఇప్పుడు దీంట్లో నుంచి. ముందే అగ్గి పెట్టింటే కాలిపోయినాయి. కొంచెం కొంచెం ఉండే కట్లు మేమైతే ఇప్పుడు కాల్చేస్తాం.
నీకేం ఖర్చా
దానికి బరువు
మొత్తం అంతా కాల్చేసినారు. ఇంక వాడు ఇంచుతున్నాడు, ఇరిగిపోతుందో లేదో అది కొట్టల్లో.
నువ్వు లాగిన స్వామి కొడవల నీ పరిస్థితి.
లాగరా ఈడ పట్టుకొని లాగరా, తెగిపోతుందేమో.
నువ్వు నువ్వు వద్దున స్వామి, నీకేమన్నా అయితే మళ్ళీ మీ నాన్న వస్తాడు, కొడతాడు మమ్మల్ని.
రే ఈడ పట్టుకొని లాగరా.
శేఖర్?
ఇది ఎంత ఇంచినా ఇరిగిపోలా. మళ్ళీ ఈడు ఇంకా సన్నకట్లు వినాడు ఈడ. అవి కొంచెం ఎండినట్లే ఉన్నాయి.
ఏంది వేసి వెళ్ళిపోతే ఏంది కథ? ఏమి
నేను పెద్ద పెద్ద కట్లు ఎత్తుకుంటే వాడు చూడండి పొలాలు ఎత్తుకున్నాడు అన్ని. వాడు ఇంకా యుద్ధం చేస్తానే ఉన్నాడు కట్ల మీద. మిగిలిన నువ్వు ఎత్తుకోరారా?
ఆడుండే కట్టలు చూడు. ఏ ఎత్తుకో ఎత్తుకోపోరా.
ఎత్తుకుంటా. ఇంట్లోకి బియ్యం అవన్నీ, ఇంకా డ్రమ్లలో పట్టలు అన్నీ దాంట్లో వేసుకుంటాము. వీడు ఇప్పుడు chicken కర్రీ చేస్తాను కదా, దానికి ఎర్రగడ్డలు ఎడకొస్తున్నాడు. బయట అంతా కోళ్ళు వదిలినాము, అందుకనే లోపలికి వస్తున్నాడు. ఇంకా మా సార్కంతా ఏడుంటుంది బకెట్లు, నూనె సాల్ట్ అన్నీ దీంట్లోనే ఉన్నాయి. ఇంకా షెడ్ అంతా ఖాళీ మాదే. ఇంకా ఇంకా వాడు పవన్ రాళ్ళ దాము రాళ్ళ ఇద్దరు వస్తారు. వీడు అక్కడ పెనం కడుగుతున్నాడు, మొత్తం ఎత్తుకో వస్తున్నాడు వీడు. ఎర్రగడ్డలు అన్నీ కోసి నీట్గా కట్ చేసుకుని స్టార్ట్ చేసినాము వంటకం అయితే. వాడే మా మాస్టర్,
చికెన్ ఎత్తుకో నానబెట్టేసి
నానబెట్టాలా దేంట్లో
మా మాస్టర్ వీడు.
దేంట్లో నేసి పెట్టేసి chicken bucket పడా.
chicken
మిరపకాయలు ఇన్నే మా చెట్లోనే ఉన్నాయి. ఈడ షెడ్ దగ్గర చెట్లు నాటినాము, ఆ చెట్లలోనే వెరుక్కునేస్తాము. ఫస్ట్ ఎర్రగడ్డలు వేసి బాగా వేగిస్తున్నాడు వాడు ఎర్రగడ్డలను. మిరపకాయలు ఇప్పుడే చెట్లలో వెరుక్కోవచ్చుకున్నాం కదా, అవి కటింగ్.
పెడతాం కదా.
ఎర్రగడ్డల్లో మిరపకాయలు వేసేసి అవి మళ్ళీ వేగించాలి. ఇంకా వీడు పవన్ ఆడో టమాటకాయలు తెస్తానన్నాడు, ఇంతవరకు రాలా. వీడేమో దీని మీద తిప్పుతానే ఉన్నాడు వాడు వచ్చేంతవరకు. ఏం పొడి రా అదే?
ధనియాల పొడి.
ధనియాల పొడా? ధనియాల పొడి వేసినాం ఇప్పుడే. కారపొడి కానీ రెడీగా ఉంది. కారపొడి వేసేసి ఇవంతా బాగా వేగించుకోవాలా. వాడు టమాటాలు తెస్తే అవి వేసేస్తే ఓపెన్ అయిపోతుంది కదా. బాగా వచ్చినాడు, ఇప్పుడు వచ్చినాడు టమాటాలు ఎత్తుకొని జోబీలో పెట్టుకోవచ్చినాడు టమాటాలు.
వీడు కట్ చేస్తాడు టమాటాలు ఇప్పుడు తెచ్చినవి.
గణేష్ బండి బ్యాగ్లో తెస్తాను తెస్తావునా లేదంటే కట్ చేస్తావా?
బీగాలు తేవాలనా?
బీగాలు అది బ్యాగ్లో ఉన్నాయి.
కటింగ్ మాస్టర్ వీడు రెడ్డి. అయితే మాకన్నా బాగాలేకన్నా చేస్తారేమో భయం వేస్తుంది ఇప్పుడు. టమాటాలు ఇలా టమాటాలు ఏడే ఉన్నాయి. ఇంకా chicken వేసిన తర్వాత టమాటాలు వేయాలంట. వాడు వంట మాస్టర్.
ఇప్పుడు వేద్దామని అంతే.
మాకు మాకు ఎట్లా వేయాలో తెలియదు, ఇంకా వాడు చెప్పిందే మేము వినాలంతే. వాడు అన్నీ మొత్తం వేసిచ్చి chicken వేసిచ్చే వరకు వాడు చేసినాడు. నెక్స్ట్ ఇంకా వీడు కలబెట్టుకుంటా ఉండాలంట అయ్యే వరకు. కలబెట్టే చెఫ్ వీడు మాకు. తర్వాత నేను చూసుకుంటా అన్నాడు. chicken అయిన తర్వాత
వెళ్ళిపోదు బిన్నే.
అది మండకన్నా పొగంతా వస్తుంది.
ఇంకా అది
పెట్రోల్ బిక్తాండ్రు పొయ్యమంటే దానికి
డబుల్ స్టాండ్.
తిన్నా.
పెట్రోల్ పెరకల్లని చూసినారు, అది మొత్తం ఊడిపోయింది. ఇక్కడ పిన్ ఉంటుంది కదా, పిన్నే ఊడిపోయింది. ఇప్పుడు మళ్ళా నేను మంటేస్తారండి పెట్రోల్ పెరకనని మళ్ళా పిలుచుకోపోతాడు వీడు. పెరిగినాడు, పై పెరిగితే మొత్తం పిన్నే ఊడొచ్చింది.
పవనన్న పవనన్న మంటే చేస్తాను.
సన్న సన్న పుల్లలు పెడితే మండుకునింది ఆఖరికి. టమాటా వేసే టైం వచ్చింది, వేసినారు ఇప్పుడు టమాటా.
పోయి నిండా కట్టలే
టమాటా వేసి బాగా ఇంకా కలబెట్టాలా. ఇంకా నీళ్ళు వేయాల దీంట్లో కదరా, నీళ్ళు వేయాలి కదా.
ఉండు అంటుకొని ఉండు.
మొత్తం నిండాకు నీళ్ళు పోసేసినారు. ఇంక ఇదంతా ఉడికే వరకు వెయిట్ చేయాల, కింద మంటేయాలంతే ఇంకా ఉడికే వరకు.
దాన్ని టేస్ట్ చేయాలంటే యుద్ధమే ఫ్రెండ్స్. ఇంకా దాన్ని టేస్ట్ చేయాలంటే ఇంకా యుద్ధమే.
టేస్ట్ ఇప్పుడు ఎలా చేస్తావు, ఒకరి మీద ఒకరు పైపోటీ పెట్టుకుంటారు వీళ్ళు ఇంకా. ఓకే ఇప్పుడు మాత్రం ఎంత కష్టపడుతున్నాం.
చుట్టూ చూపి నీళ్ళు ఎన్ని ఉన్నాయి
వీడు పవన్ బాగా కష్టపడుతున్నాడు. వీడు ఫోన్ చూసుకొని మాకంతా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు వీడు, ఇట్లా ఓ పండే అట్లా ఓ పండే అని.
ఇట్లా చుట్టూ నీళ్ళు.
మేము అర్ధ గంట నుంచి తనకలాడుతా అంటే ఇట్లా ఉడికిందా ఫ్రెండ్స్ ఒకసారైనా. వాడు వంటోడు వచ్చి కూర్చునే గుడికి ఉడుకుతుంది. అప్పటి నుంచి కూర్చోరా కూర్చోరా అంటే ఆడు కూర్చొని ఉన్నాడు వాడు రాకన్నా. ఇప్పుడు వచ్చి కూర్చున్నాడు చూడండి. అందుకే ఆ పని చేసే వాళ్ళు ఆ పని చేయాలనేది. అంటే ఒక పక్క ప్లేట్ ఎత్తుకొని పోతున్నాడు ఫ్రెండ్స్ వీడు, ఏంటి ఒకటేయండి ఒకటేయండి అని ఎత్తుకోపోతాడు. గోగాకు ఇక్కడ చెట్లు ఉంటాయి పక్కనే, అవి పెరికేసేసినాం కొంచెం. ఇంకా చికెన్లో గోగాకు chicken గానే అయిపోయింది.
కొత్తిమీర ధనాల గింజలో రెండు నాట్లు అంటే నువ్వు నాటలేడా?
గోగాకి ఏంది రాకని పనిలే. ఆకు కడగమంటే వీడు చూడు మొత్తం తొట్లో అద్దుతున్నాడు. నీట్గా కడుగురా అంటే తొట్లో అద్దేస్తున్నాడు.
ఇక్కడికే అట్లే
ఇట్లే అంట కడిగేది. రే గోకద్రా ఊరు అట్లా కడుక్కొని రారా.
అడిగితే మళ్ళీ కడగలే అన్నావు నువ్వు.
మొత్తం కట్ చేసేస్తున్నాడు వాడు.
ఏం క్రియేటివిటీ నా ఉడకదని చెప్పి పీస్ పీస్ వేస్తున్నావా? అయినా కూడా ఉడకదు.
చూపిస్తా చూపిస్తానే అప్పుడు ఇప్పటికే ఐదోసారి తింటున్నాడు వీడు. చేస్తా చేస్తా అంటేనే తినేనాడు. అయిపోయింది chicken చేసేసినాడు, ఎత్తుకొని పోతానం రూమ్లోకి.
తెచ్చి పెట్టేసినాడు ఇక్కడైతే. చూస్తాంటారు కదా, చూస్తాంటేనే నోరు ఊరిపోతుంది. ఎట్లా చేసినాడు మళ్ళీ వీడు లాస్ట్లో చెప్దాం. మంచిగా చేసింటే మంచిగా మాట్లాడదాం, బాగాలేకుంటే తిడదాం. బాగానే చేసింటాడు, ఇప్పటికే చాలాసార్లు చేసినాడు కాబట్టి.
చెప్పు, అదే చెప్పు. అలా అది రింగు
వీడు వంట మాస్టర్ ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఫంక్షన్లు కానీ దేనికైనా వంట వంట చేసే వాళ్ళు కావాలంటే డిస్క్రిప్షన్లో వీడి నంబర్ ఇస్తాను, కాల్ చేయండి.
బాగా డోర్ వేసేసి.
ప్లేట్లు ఉన్నాయా? పేపర్ ప్లేట్లు
అంగడి కాడికి వచ్చేసినాము థమ్స్అప్ కోసము. థమ్స్అప్ మర్చిపోయి వచ్చిన మొత్తం తీసుకుని అయినాం. థమ్స్అప్, గ్లాసులు, ప్లేట్లు అయితే తీసుకుని వేసినాం,
ఫ్రీ లేదు.
అది రెడ్డి నాకు ఫోటోలు తీస్తుంది బాగా.
అంతా వేసినాము. వేరా
నేను అదే పనిగా మళ్ళీ ఇరవై రూపాయలు ఇచ్చి తెచ్చుకుంటే.
దానికి వచ్చింది ఫ్రీ.
రే చేసినోడా ఎట్లుంది?
నన్నేం నేనే నేనేం చెప్పేది,
నువ్వు చేసినావు కాబట్టి బాగుందా లేదు చెప్పు నువ్వే.
నాకు ఎట్లా తిరిగి బాగుంటుంది చేసినాను కాక.
నాకు బాగానే ఉంది ఫ్రెండ్స్. కారం లేకుంటే నాకు బాగున్నట్లే.
ఆయన తినలా ఫ్రెండ్స్.
నాకు కారం లేకుండా ఉంటే ఎట్లున్నా బాగున్నట్లే, కారం ఉంటే నేను తినలేను. అది కదిరే చెరువు నాకు అర్థం కాల. ఈడు పోసుకునేది పోసుకునేది కూల్ డ్రింక్ మొత్తం కూల్ డ్రింక్ తాగుతారు chicken చేసి. సక్సెస్ఫుల్గా తినేది అయితే కంప్లీట్ చేసినాం ఫ్రెండ్స్. చేసింది ఏం మిగలబెట్టినలా, మొత్తం తినేసినాము. కూల్ డ్రింక్ అయితే కొంచెం ఉండదు అంతే. వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.